HBN టీవీకి స్వాగతం. ఉపాధి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు పిలుపునిచ్చారు. ఏటూరు నాగారం మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో State Bank of India Rural Self Employment Training Institute సహకారంతో సాయిబాబా దేవాలయం ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత మహిళలకు ఉపాధి అవకాశం కల్పించడం ఎంతో సంతోషకరమని వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ముందుండాలని వారు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎండి కాజా పాషా, కాకులమర్రి ప్రదీప్ రావు, సాయిబాబా గుడి చైర్మన్ పెండ్యాల ప్రభాకర్, తాడూరి రావు రఘు, వావిలాల ముత్తయ్య, ట్రైనింగ్ మహిళలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈనాటి ఈ యొక్క విజిటింగ్ ఇచ్చేసినటువంటి పెద్దలు కాకులమర్రి లక్ష్మణ్ బాబు అంటే మీకు పేరునవచ్చు, ఒక మంచి సహృదయుడు, ఏ ఆపద వచ్చినా కూడా నేనున్నా అని చెప్పేసి అన్న మా అన్నయ్య. మరి ఈరోజు అన్నను పరిచయం చేసాం. ఒకసారి అన్నయ్య అంటే మరి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆడపడుచుల ఆశీర్వచనం అనేది చాలా గొప్పది. మరి మా ఆడపడుచుల ఆశీర్వచనంతో అన్నగారికి ఈ కండువ వేస్తాం. చైర్స్ వేసుకోండి. ఒక నిమిషం. ఎక్స్ప్లెయిన్ చేస్తాను.